6,000.
పెన్షన్ 6,000 వస్తుందా? ముందు ఎంత వచ్చేది?
3,000.
ముందు 3,000 వచ్చేది పెన్షన్. ఇప్పుడు ఎంత వస్తుంది?
6,000 మేడం.
అవును, 6,000 ఇప్పుడు వస్తుంది. హలో, 6,000 వస్తుందా? సంతోషమా?
సంతోషం మేడం.
ఎవరు ఇచ్చి పంపిస్తున్నారు?
chandrababunaidu. మళ్ళీ మళ్ళీ మీరే రావాలి.
అబ్బో,
అంతే మేడం.
గ్యాస్ వచ్చిందా?
అవును మేడం.
గ్యాస్ సిలిండర్ తీసుకున్నావా?
2 సిలిండర్లు తీసుకున్నా.
Free gas.
అవును మేడం.
ముఖ్యమంత్రి గారు 3 సంవత్సరానికి 3 అన్నారు, 2 సిలిండర్లు తీసుకున్నావు.
అవును మేడం.
3,000 వస్తున్న వికలాంగుల పెన్షన్.
6,000. అవును మేడం, 6,000 వస్తాను మేడం. ఇప్పుడు ఫ్రీగా తెచ్చిస్తాను కనపడవని.
ఓకే, ఇప్పుడు ఓకే మా సంతోషం కదా?
అవును మేడం, సంతోషం. మళ్ళీ మళ్ళీ మీరే రావాలి.
ఓకే, సంతోషం.
జై chandrababunaidu.
అదే కాదు, మళ్ళీ ఆగస్టు 15వ తారీఖు నుంచి మన మహిళలందరికీ ఫ్రీ బస్, ఆర్టీసీ బస్సు.
మంచిది మేడం.
నువ్వు హిందూపురం పోవాలన్నా, ఏమి ధర్మవరం పోవాలన్నా నీకు ఫ్రీగా బస్సులో పోవచ్చు.
మంచిది మేడం. మంచిది మేడం. మంచిది మేడం.
ఓకేనా?
మంచిది మేడం.
సంతోషమా?
సంతోషం మేడం.
1000 రూపాయలు, 2,000, 3,000. ముందు 3,000 వచ్చేది.
అవును మేడం. 3,000. 3,000 అయినా అది మారిపోతే ఒక దినమా లేదు పో అనేదే.
3,000 ఉన్నదాన్ని ఇప్పుడు 3,000 ఉన్నదాన్ని మీరు ఈ వికలాంగులు ఇబ్బంది పడకూడదని ముఖ్యమంత్రి గారు 6,000 చేశారు.
అవును మేడం.
ఇది ఈ 3,000 పట్టుకో,
అవును మేడం. అవును మేడం.
6,000.
అవును మేడం.
ఓకేనా?
అవును మేడం.
ఏం చెప్పాలి chandrababunaidu గారికి?
ఏం చెప్తారు మా? Thanks చెప్పండి మేడం.
ఓకే అమ్మా.